పిల్లల్లో ఆకలి లేకపోయినా, అరుగుదల తగ్గి పొట్ట నొప్పిగా ఉన్నా, ఎవరికైనా అజీర్తిగా అనిపించినా, అంటే పొట్టంతా గడబడిగా ఉన్నట్టుంటుంది కదా, అలాంటప్పుడు వాము తీసుకుంటే అందరికీ మంచిదని తెలుసు. కానీ ఏంటంటే పెద్దవాళ్ళు అయితే అది వాము నోట్లో వేసేసుకొని గోరువెచ్చని నీళ్ళు తాగటము, లేకపోతే వాము వేయించి పౌడర్ చేసుకొని వాటర్తో కలిపి తాగటము తీసుకుంటారు. పిల్లలు తాగాలంటే అదేదో కషాయం తాగేస్తున్నామని వాళ్ళు ఊసేస్తారు కానీ తాగరు. అందుకని ఇలా రైస్ రూపంలో వారానికి ఒక్కసారి చేసిస్తే వాళ్ళకి అరుగుదల చాలా బాగుంటుంది. వాళ్ళు ఏదో స్పెషల్గా పాటించినట్టు కూడా ఉండదు, ఏదో ఫ్లేవర్ రైస్ లాగా అనిపిస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. ఇదనే కాదు, ఇంట్లో కూరలు లేనప్పుడు కూడా ఇలా చేసుకొని హ్యాపీగా తినేయొచ్చు అనమాట. ముందుగా ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దాంట్లో ఒక 3-4 ఎండుమిర్చి వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి ఇలా దంచి ఒక 6-7 వేసుకోవాలన్నమాట. అవి సిమ్లోనే కొంచెం వేగుతూ ఉండాలి. అప్పుడు తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వాము వేసుకోవాలి. వాము కొంచెం ఫ్లేవర్ నచ్చితే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. కొందరు పిల్లలు కొంచెం తక్కువ తింటారు, వాళ్ళేమో కొంచెం తక్కువ వేసుకోవచ్చు. తర్వాత కరివేపాకు, తర్వాత సాల్ట్ వేసేసుకుంటాం, అంతే. ఇవన్నీ సిమ్లో ఉండి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత వాము మరీ ఎక్కువగా వేయకపోకూడదు, జస్ట్ ఒక 2 minutes అలా వేయించి తీసేసిన తర్వాత రైస్ వేసేసుకొని కలిపేసుకుంటామే. ఇది ఇంత సింపుల్, 5 minutes లోపే అయిపోతుంది, కానీ ఫ్లేవర్ మట్టుకి బాగుంటుంది. ట్రై చేయండి.